GR9 Telugu TVకి స్వాగతం.
అంటే అందరం అంగీకరించదగిన విషయం, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, వారు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు కనుక ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా, ఇంత మనశ్శాంతిగా, హాయిగా మన దేశంలో మనం నిద్రిస్తున్నామంటే, జీవిస్తున్నామంటే నిజంగా కారకులు వారే. ఎందుకంటే మన పక్కలో బలమైనటువంటి పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇతరత్రా మన చుట్టూ ఉన్న శత్రు దేశాలకు మన మోడీ గారంటే ఏం పడుతుంది? ఇది పడుతుందా? అలాంటి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేయడానికి ముందుకెళ్ళాలంటే గర్వంగా ఫీల్ కావాల్సిందే.
గంభీరావుపేట నుండి, ముస్తాబాద్ నుండి, మరి
ఎన్నో జన్మల ఫలం మన భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు మనకు ప్రధానిగా ఉండడం మన భారతీయులంతా గర్వించదగిన విషయం. ఎందుకంటే ప్రపంచంలోని ఉన్న దేశాలన్నీ ఆయనకు ఎక్కడికి వెళ్ళినా స్వాగతం పలుకుతూ, అహో నమో, అహో నమో అంటూ తనకు మన ప్రపంచ దేశాలన్నీ దాసోహమై వారిని కీర్తిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఒకసారి జై మోడీ, జై నరేంద్ర మోడీ.
మనం ఆ పాటిస్తూ మహిళా
అలాంటి నరేంద్ర మోడీ గారి నమ్మిన బంటు, అత్యంత ప్రేమతత్వం గల మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ సంజయ్ అన్న గారి వెంట మేము ఈ రోజు మా ప్రయాణం మొదలెడుతున్నాం. ఇలాంటి చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి సంజయ్ అన్నకు, వారి వెంట ఉన్నటువంటి టీం అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అయితే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే.
బీజేపీ మాత్రమే. ఆ బీజేపీ ప్రభుత్వంలోనే
ప్రస్తుతం ప్రపంచంలో ఆరో స్థానంలో ఉన్న మన దేశాన్ని ముచ్చటగా మూడో ఆర్థికంగా బలమైన దేశంగా తీర్చిదిద్దుతా అని శపథంతో మన ముందుకు వస్తున్న మూడోసారి ప్రధాని చేయడానికి మనమందరం చేయాల్సిందల్లా ఇక్కడ నుండి మన రెండోసారి మన బండి సంజయ్ అన్నను పార్లమెంటుకు పంపిస్తే మూడోసారి ప్రధానిగా మన నరేంద్ర మోడీ అవుతారు.
బీజేపీ
అప్పుడే మన భారతదేశం సుభిక్షంగా, చాలా భద్రంగా మనమంతా ఒక తల్లి ఒడిలో పిల్లలకి ఎంతటి లాలన చేకూరుతుందో భారతదేశ పౌరులందరికీ అంత సభ్యత మరియు స్వేచ్ఛ, ప్రేమ, లాలన అవన్నీ.
కొంచెం తొందరగా. Thank you, thank you.